నా తెలుగు భాష పుస్తకావిష్కరణ సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణ పరిధిలోని పద్మశాలి భవనంలో మాణిక్ ప్రభు పాఠశాల ఆవరణలో శనివారం నా తెలుగు భాష అనే పుస్తకం ఆవిష్కరణ కార్యక్రమానికి జహీరాబాద్ సీనియర్ సివిల్ జడ్జి న్యాయమూర్తి ఘంటా కవితాదేవి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నా తెలుగు భాష అనే పుస్తకాన్ని రచయిత పివి భైరవ శర్మ రాశారు. ఈ కార్యక్రమం సమాచార్ న్యూస్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ముందుగా న్యాయమూర్తి గంటా కవితాదేవి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించి నా తెలుగు భాష అనే పుస్తకాన్ని ఆవిష్కరించారు. అనంతరం న్యాయమూర్తి గంటా కవితాదేవి మాట్లాడుతూ ముందుగా మాణిక్ ప్రభు పాఠశాల కరస్పాండెంట్ వెంకటయ్యను అభినందించారు. విద్యార్థులు మంచిగా చదువుకొని ఉపాధ్యాయులను, తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని అన్నారు.
ఆవిష్కరణకు వచ్చినటువంటి గౌరవనీయులైన శ్రీమతి గంటా కవిత గారి చేతుల మీదుగా మరియు ప్రముఖులు, పూజ్యులు, పెద్దలు, ఆత్మీయుల చేతుల మీదుగా ఆవిష్కరణ చేయాలని కోరుతున్నాను.
సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. నారాయణ.
శస్యశ్యామలాం మాతరం వందే పుల్లకుసుమితాం సుమదరశోభిని సువాసిని సుమధురవాసిని సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
గంటా కవితాదేవి గారు రావడం కూడా నా పుణ్యమే. Thank you madam. Telugu లేగదూడల అరుపు తెలుగు, శిశువు పలికే పలుకు తెలుగు, లేగదూడల అరుపు తెలుగు, పల్లె సీమల పలుకు తెలుగు, పాడి పంటల పసిడి తెలుగు, ఇంటి ముందు కల్లాపి తెలుగు, ముద్దులొలికే ముగ్గు తెలుగు. చిన్న పాప నిజంగా కూడా ఆ మొత్తం గేయాన్ని కూడా పాట రూపంలో మీరు పాడుకోవచ్చు. శిశువు పలికే పలుకు తెలుగు. పుట్టబోయే పిల్లవాడు మాటలు రాకున్నా సరే అమ్మా అని ఏడుస్తాడు. మాటలు రాని పశువు కూడా అమ్మా అంటది. మరి ఇంత జ్ఞానం నేర్చుకున్నాము, ఇంత చదువు నేర్చుకున్నాము, ఒక క్లాస్ నుండి ఇంకో.